సెప్టెంబర్ 9నే ఆసరా పెన్షన్ డబ్బులు 6,000కు పెంపు పక్కా. అవును, పింఛన్ల పెంపుకు సెప్టెంబర్ 9 డెడ్ లైన్ అయితే ఇవ్వడం జరిగింది. లక్షలాది మందితో మహాధర్నా అనడంతో ప్రభుత్వం ఖచ్చితంగా దిగి వస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛన్ల పెంపును చేపట్టాలి. అందుకు సెప్టెంబర్ 9 డెడ్ లైన్. సర్కారు స్పందించకపోతే పెరేడ్ మైదానంలో లక్షలాది మందితో ధర్నా నిర్వహిస్తామని వ్యవస్థాపకుడు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ ప్రభుత్వానికి హెచ్చరించారు. రాత్రి పట్టణంలో బేగం ఫంక్షన్ హాల్లో పింఛనుదారులతో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాళ్ళు చేతులు లేనోళ్ళు పైసలు ఎగ్గొడుతున్న సర్కారుకు బుద్ధి చెప్పేందుకు సన్నద్ధం కావాలన్నారు. పేద వర్గాల పింఛను పెంచని సర్కారుపై ప్రశ్నించని ప్రతిపక్షాలు రాష్ట్రంలో ఉన్నాయని విమర్శించారు. దగా చేస్తున్న సీఎం రేవంత్ సర్కారుకు కనువిప్పు కలిగేలా ధర్నా నిర్వహించాలన్నారు. వేలాది కోట్లతో అవసరం లేని పథకాలను కొనసాగిస్తున్న ప్రభుత్వానికి వికలాంగులు, వృద్ధులు ఖర్చు భారంగా మారుతుందని చెప్పేసి ప్రశ్నించారు. ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్ 9వ తారీఖున ఆసరా పెన్షన్లకు సంబంధించి డబ్బులు అయితే పెరుగుతాయన్నమాట ఖచ్చితంగా తర్వాత. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రతర అయితే ఉధృతం అయితే చేస్తున్నారు. మహాధర్నాలు స్టార్ట్ అవుతున్నాయి. సెప్టెంబర్ 9 డెడ్ లైన్ ఇవ్వడంతో ఆ రోజు ఖచ్చితంగా పెన్షన్ల పెంపుకు సంబంధించి ప్రభుత్వం డేట్ అయితే ప్రకటిస్తుంది. ఎవరైతే ఎదురు చూస్తున్నారో దివ్యాంగ పెన్షన్లు 6,000, వృద్ధాప్య పెన్షన్ 4,000కి అయితే పెంపు అయితే ప్రకటిస్తారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.